Welcome to Janam voice. సింగరేణిలో ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగుల బదిలీల పేరుతో కోట్లాది రూపాయల దండుకొని మోగిస్తున్న ముఠాను కొత్తగూడెం పోలీసులు అరెస్టు చేశారు. సింగరేణిలో క్లేరికల్ సహా ఇతర ఉద్యోగాలు ఇప్పిస్తాం అంటూ మోసాలను తెరలేపిన దాసు హరికిషన్ గ్యాంగ్ ప్రభుత్వ ఉద్యోగుల బదిలీల పేరుతో భారీగా దందుకున్నారు. 2018 నుంచి ఒక ముఠాగా ఏర్పడి 13 మంది చీటింగ్ కార్యకలాపాలు కొనసాగించారు.
పలు ప్రభుత్వ ఉద్యోగాల పేరుతో 60 మందిని మోసగించిన కేసులో వివిధ పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. కొత్తగూడెం పోలీసులు ప్రత్యేకంగా దృష్టి సారించి దాసు హరికిషన్తో పాటు కొత్తగూడెంకు చెందిన గుండా వినోద్ కుమార్, ఉపేంద్ర నాయుడు, హారికతో పాటు 10 మందిని అరెస్ట్ చేశారు. మరో ముగ్గురు పరారీలో ఉన్నారు. 4.8 కోట్లు వసూలు, 92.5 తులాల బంగారు ఆభరణ కొనుగోలు ఎస్పీ రోహిత్ రాజు. ఉద్యోగాలు బదిలీల పేరుతో చీటింగ్కు పాల్పడిన దాసు హరికిషన్ గ్యాంగ్ 60 మంది బాధితుల నుండి 4.8 కోట్లు వసూలు చేసినట్లు భద్రాద్రి కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజ్ పేర్కొన్నారు. కొత్తగూడెం ఎస్పీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ వసూలు చేసిన సొమ్ముతో నిందితులు 92.5 తులాల బంగారు ఆభరణాలు కొనుగోలు చేసినట్లు తెలిపారు. ప్రస్తుతం 1.47 కోట్ల నగదు, 4 తులాల బంగారం, ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. కొనుగోలు చేసిన బంగారం తాకట్టు పెట్టినట్లు గుర్తించామని, రికవరీ చేస్తామని తెలిపారు. నిరుద్యోగులు అప్రమత్తంగా ఉండాలని, ఉద్యోగాల పేరుతో చీటింగ్ వ్యక్తుల వలల్లో పడవద్దని ఎస్పీ రోహిత్ రాజ్ తెలిపారు.
వల వేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని జాబ్స్ ఇప్పిస్తా అని చెప్పి మోసం చేయడం జరిగింది. సో మేము ఇన్వెస్టిగేషన్ ఇన్డెప్త్ చేయడం వలన బాధితులు కూడా ముందుకు వచ్చి మనకు దగ్గర దగ్గర ఒక 60 మెంబర్స్ బాధితులు మన దగ్గరికి వచ్చారు. సో దీంట్లో మొత్తం కూడా ఆల్మోస్ట్ 4 crores 8 lakhs cheating జరిగింది. టోటల్ 2018 నుంచి కూడా చాలా వరకు కూడా ఈ 60 మెంబర్స్ మనం ఇంట్రాగేషన్ ఇన్వెస్టిగేషన్ చేయడం వలన వాళ్ళకు కూడా ఒక భరోసా వచ్చి అప్పుడు బయటకు వచ్చి మేము కూడా ఇచ్చినాం సార్, మా దగ్గర కూడా ఇన్ని లక్షలు తీసుకున్నారని చెప్పడం వల్ల ఇంకా ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేస్తే దీంట్లో టోటల్ 13 మెంబర్స్ అక్యూజ్డ్ ఉన్నారు. Total 13 members. So ఈ 13 మెంబర్స్ అక్యూజ్లో ఆల్రెడీ మనం ఒక 10 మెంబర్స్ను అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ప్రెస్ మీట్లో భాగంగా ఇప్పటి వరకు మనము 1,47,14,000 recovery చేయడం జరిగింది. అదేవిధంగా 4 తులాస్ ఆఫ్ గోల్డ్, ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ కూడా చేయడం జరిగింది. ఇదే కాకుండా వీరు 2018 నుంచి కూడా 60 మెంబర్స్, అదేవిధంగా వేరే దగ్గర నుంచి కూడా తీసుకున్న డబ్బులు అన్నింటినీ కూడా ఒక 92.5 తులాస్ ఆఫ్ గోల్డ్ వీళ్ళు తీసుకొని ఒక బ్యాంక్లో పెట్టడం జరిగింది. సో ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ బ్యాంక్లో ఉన్న బంగారాన్ని కూడా కోర్టు ప్రొసీజర్ ద్వారా విడిపించి బాధితులకు అందజేసే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్.
సో ఇప్పటివరకు కూడా చెప్పినట్టు ఈ 13 అక్యూజ్లో main accused A1 Dasu Harikishan, వాళ్ళ భార్య దాసు హారిక, అదేవిధంగా ఉపేందర్ నాయుడు అని లోకల్ అతను, గుండా వినోద్ కుమార్ కూడా లోకల్ అతను. సో దీంట్లో అందరూ కూడా ఏసీటీఓ జాబ్స్ అని, సింగరేణి క్లరికల్ జాబ్స్ అని ఇవ్వడం జరిగింది. So I request all aspirants, ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో ఎవరికి కూడా జాబ్ ఊరికే రాదు. మీ దగ్గర నాలెడ్జ్ ఉంటే డెఫినెట్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయండి, మీకు జాబ్ వస్తుంది. అంతేగాని ఇక్కడ మధ్యవర్తిత్వం చేసి అక్కడ జాబ్ ఇప్పిస్తాం, ఇక్కడ ట్రాన్స్ఫర్ ఇప్పిస్తామని చేస్తే ఈ విధంగా మోసపోయేది ఉంటుంది. సో ఈ కేసును ఛేదించిన కొత్తగూడెం డిఎస్పీ గారు, అదేవిధంగా చుంచుపల్లి సిఐ గారు, ఎస్ఐ ప్రవీణ్ గారు, అదేవిధంగా సిబ్బంది అందరికి కూడా నా ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా బాధితులు కూడా ఇంకా ఎవరైనా అయితే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ రికవరీ చేసిన అమౌంట్ కూడా ఇన్వెస్టిగేషన్ అంతా కంప్లీట్ అయినాక కోర్టు ప్రొసీజర్ ద్వారా వాళ్ళు వాళ్ళ డబ్బులు తీసుకుంటారు. Thank you.
Recover ఎంత సార్?
Total recovery.